Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగో వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వాక్యాన్ని చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో ఎల్లప్పుడూ కూడా ప్రభునందు ఆనందించాలని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే అపోస్తుడైనటువంటి మరి పౌలు గారు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘమునకు మరి ఈ పత్రికను రాస్తూ సంఘాన్ని బట్టి నా దేవుని బిడ్డలారా మరి సంఘము దేని యందు ఆనందించాలి అనేది ఆయన ఈ యొక్క వాక్యాన్ని మరి తెలియపరుస్తూ ఉన్నాడు. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈ లోకస్తులైతే, లోకంలో ఉన్నటువంటి వారైతే వారి ఆనందాలు ఎన్నో రకరకాలుగా ఉన్నాయండి. కొంతమంది మరి కొద్దిసేపటికి ఆనంద కొద్దిసేపటి ఆనందం కొరకు, మరి కొంతమంది అశాశ్వతమైనటువంటి ఆనందం కొరకు, మరి కొంతమంది ఆనందం కోసం అపవిత్రమైన పనులు చేయటం కొరకు, ఇట్లాగా మనం చూసినప్పుడు ఈ ఆనందం కొరకు మనిషి వెతుకులాడుతున్నట్లుగా మనం చూ చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడ వెతికినా, దేనిని వెతికినా, ఎంత వెతికినా వారికి మరి హృదయపూర్వకమైనటువంటి ఆనందం కాదు, కానీ అది అశాశ్వతమైనది, అది కొద్ది సేపుగానే ఉంటున్నటువంటి ఆనందం అండి. కానీ నా దేవుని బిడ్డలారా, ప్రభువునందు ఉన్నటువంటి ఆనందం శాశ్వతమైనది. హల్లెలూయా. ప్రభువునందు ఉన్నటువంటి ఆనందం పవిత్రమైనది. ప్రభువునందు ఉన్నటువంటి ఆనందం ఆ మన ఆత్మకి ప్రయోజనకరమైనటువంటిది. ఇంకా చెప్పాలంటే ప్రభునందు మనం ఆనందించినప్పుడు మనసుకు నెమ్మదిగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుందండి. ఏదో సంపాదించుకున్నామంతగా నా దేవుని బిడ్డలారా అంతటి మరి స్వేచ్ఛగా ఉంటుందండి మనసు. కారణం ఏంటంటే నీవు ఒక పరిశుద్ధిని యందు ఆనందిస్తున్నావు కనుక, ఒక సర్వాధికారి అయినటువంటి దేవుని యందు ఆనందిస్తున్నాను కనుక నా దేవుని బిడ్డలారా నీ ఆనందము వ్యర్థము కాదు.
చూడండి, అందుకనే దైవజనుడు దైవజనుడు అంటున్నాడు సంఘంతో, సంఘమా మీరు యేసు రక్తము చేత కడగబడినటువంటి వారు కనుక మీరు ఏమై ఉండాలి అని అంటే ప్రభునందే ఆనందించాలి. ఈ లోకపు కార్యాలందు మీరు ఆనందించకండి. ఈ లోకంలో ఉన్నటువంటి కార్యాలు, ఇదిగో ఆనందము అని చెప్పుకుంటున్నటువంటి కార్యాలు వెనకాల అపవిత్రత ఉంది. మరి ఈ యొక్క లోకపు ఆనందాలు వెనకాల భయంకరమైనటువంటి పరిస్థితులు, చీకటి కోణాలు ఉన్నాయి. కనుక మీరు ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, మరలా చెప్పుదును. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ప్రభునందు మనము ఆ ఆరాధనలో కానీ నా దేవుని బిడ్డలారా ఆ యొక్క స్తుతి, ఆయనను స్తుతించుకునేటువంటి నా దేవుని బిడ్డలారా ఆ విషయంలో కానీ మనసులో ఆ ఆనందము నా దేవుని బిడ్డలారా చెప్పశక్యము కానంతటిదండి. ఎందుకనంటే ఆ ఆత్మలో ఎంత ఆనందమో. కనుక ఈ రోజున ఇటువంటి ఆనందం మీ నీకు నాకు మనందరికీ కూడా దయచేయబడినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందున ఈ కృపావార్తలో నా ప్రభా నీ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అవును నా ప్రభా అయ్యా, ఇదిగోనైనా నీ యందు నా ప్రభ ప్రభునందు ఆనందించేటువంటి మనస్సు నా ప్రభ మీరు మాకు దయచేయండి అయ్యా. ఈ లోకపు ఆనందాలు మాకొద్దు నాయనా, నీవందే నీ అందే నా ప్రభ, నీ వాక్యమందు నీ సన్నిధి అని స్తుతి ఆరాధనందు అయ్యా మేము ఆనందించేటువంటి నా ప్రభ అయ్యా కృప మీరు మాకు దయచేయమని అయ్యా నా తండ్రి, అటువంటి నైనా అయ్యా జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.